వినిపిస్తాను
నీకు పదహైదు వేలు, ఇదిగో నీ తమ్ముడికి నీకు పదహైదు వేలు, అదిగో నీ తమ్ముడికి ఇంకొక తమ్ముడి దగ్గరకు వచ్చినా దగ్గరకు వచ్చినా నీకు కూడా పదహైదు వేలు.
కాదు, మందులు వేయట్లా?
మొన్న పూయించినాడు లండన్ స్వామి, తెచ్చుకుంటున్నాడా, వేసుకుంటున్నాడు.
వేయట్లా? ఓ
ఉన్నాయి ఎంజీ కూడా ఎక్కువ. ఇంతకుముందు సెవెన్ ఎంజీ టాబ్లెట్ వాడేవాడు, ఇప్పుడు ఆయన పని టెన్ ఎంజీ వాడుతున్నాడు. అయినా కూడా ఏందో అది
అట్ట కాదురా, మందులు డోసు సరిపోవట్లా. ఎందుకంటే బాగా విషయం చెప్తాను గుర్తుపెట్టుకో. ఆల్కహాల్ రోజు తాగేవాడికి ఎంత తగినా కానీ ఎక్కదు.
ఎక్కడ
అట్టాగే మీ అన్న కూడా డోసు పని చేయట్లా, ఆ డోసు పని చేయట్లా.
గోళీలు పనిచేయలే.
అంతర్జాతీయ ప్రధాన కార్యదర్శిగా చిన్న సలహా ఇవ్వు అన్నా, డోసు సరిపోవట్లేదు.
నేను ఏం సలహా ఇచ్చానంటే, మొన్న సెవెన్ ఎంజీ వాడుతూ ఉన్నాడు, ఇప్పుడు టెన్ ఎంజీకి వచ్చినాడు.
అవును
ఆ టెన్ ఎంజీ కూడా సరిపోలా,
సరిపోవట్లా.
థర్టీన్ ఎంజీ ఉండాలి, ట్వంటీ ఎంజీ ఉండాలి డైరెక్ట్గా.
ఆ ట్వంటీ అయితే ఇంకేం లేదు.
ట్వంటీ అయితే అది అసావే.
ఇప్పుడు ఇప్పటికే అంటున్నాడు కదా, ఇలాగ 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 ఇలాగ
ఇప్పటికే గుంజికాయలు, ఇప్పటికే ఇట్టి ఇట్టి అంటున్నాడు. మళ్ళంగలా మళ్ళీ అసలే ఉండదు.
ట్వంటీ ఎంజీగా నేస్తే కనుక ప్రేమిస్తే సినిమా కానీ భరత్ అంటాడు కదా, అట్ట అనుకోవాలా.
అట్టే అట్టే పెట్టుకోవాల్సిందే. అందుకని చెప్పి నేను అన్నకి ఏం చెప్తున్నానంటే, ఇట్లాంటి మాటలు మాట్లాడేటప్పుడు నా జగనన్న, మనం మనకి ఎంత ఉండేది అందరికీ తెలుసు. రాష్ట్రంలో ఉండే ఓటర్లందరినీ కూడా మనం ఏ విధంగా మన దగ్గర ఉండే చిల్లరలతో ప్రభావితం చేసేది అందరికీ తెలుసు.
తెలుసు.
నువ్వేం కొత్తగా ఏమి ఈరోజు చెప్పాలి, బెంచ్ మేము కరెక్ట్గా గవర్నమెంట్ ఉద్యోగులకు
నేను అదే అంటున్నాను, నేను చెప్పేది అదే కదా. అధికారంలోకి పింఛన్ ఇవ్వలేము, టైం
అవతారాలు పింఛనీకి పోతుంది. ఇరవై తొమ్మిది మంది చచ్చిపోయారని చెప్పి Chandrababu నాయుడు మీద వచ్చినాయి.
తోసేశారు.
ఆ కెమెరాలు ఎత్తుకొని పోయి ఆ మంచాలలో తీసేటప్పుడు ఆ షూటింగ్ చేసి నేనేం చిన్న పనులు చేశానా?
అబ్బో చాలా చేసావు. నేను అదే అంటున్నా, ఇప్పుడు ఏదైనా ఒక మాట మాట్లాడితే నమ్మేలా ఉండాలి.
ఉండాల
ఇప్పుడు వెనకటికో సామెత ఉంది, చేపగాల్లో వేడి గద్దనేసింది అలాగే ఆ సామెత ఉంది.
మనకు తెలియదులే, మీ గోదావరి వాళ్ళు తెలుస్తుంది.
మాకు తెలుసులే. అలాగేంటంటే ఒక విమర్శ చేసేటప్పుడు ఒక మాట చెప్పేటప్పుడు అన్నా కానీ కూర్చున్న వాళ్ళు నమ్మేటట్టు ఉండాలి.
ఆ మాటలు వింటానే ఆ మాటలు వింటా నేను ఉన్న వాళ్ళు కూడా ఎనికిపోతా.
అవి ఏ ముఖ్యమంత్రి అయినా వెళ్ళిపోతారు కదా.
ఓడికి చెప్పినారా స్వామి నేను రాయిచ్చేవాడికి ఇటు డౌలే సలహాలు ఇటు లంగాలో మాటలు మాట్లాడొద్దురా, ఆయన ఈ మాట మాట్లాడితే ఎట్టని కూడా ఆలోచన కూడా చేయడు.
చేయడు.
కింద పేపర్ ఉండిందా దీని ఎక్క అది కూడా మా బతుకేందంటే ఆహా
ఆ పేపర్ ఎందుకురా నాకు అర్థం కాదు, దేనికా పేపర్?
అది రాయించారు మా వాడు, అది రాసిచ్చారు కాదు స్వామి. రెండు మూడు రోజుల నుంచి మళ్ళా అది ప్రాక్టీస్ చేయాలా, ఆ ప్రాక్టీస్ చేసి ఆ తర్వాత మళ్ళా ఆ రెండు మూడు రోజులు చదువుకో, నిద్రపోయేటప్పుడు కూడా పక్కలో పెట్టుకో ఉంటాడు.
ఆహా, ఆ స్క్రిప్ట్ కూడా
ఎప్పుడు మెలకువ వచ్చేప్పుడు చూసుకుంటాడు మళ్ళా అన్న.
లేదంటే డైరెక్ట్గా మాట్లాడలేవు.
అసలు దగ్గర కదా అది కూడా ఆ చూస్తే అన్న సరే సరిగ్గా చదువుతాడంటే దశ ఉగా శుభాకాంక్షలు అంటే ఉగా గా గా అంటున్నాడు, ఉగా శుభాకాంక్షలు.
మొన్న మొన్న చూశాను.
మొన్న ఏందో మళ్ళీ ఏందో నామ సంవత్సరం అంటే కృత్రిమ ఏందంటే ఏందో కుర్తా కుర్తా అంటున్నాడు.
కాదు, నేను ఎందుకన్నాను తెలుసా నేను ఎందుకన్నాను తెలుసా అదేరా
మా బతికేది మేము అందుకేరా స్వామి మా ఎన్ఆర్ ప్రెస్ మీట్ పెట్టింది. ఎందుకంటే ఈ తెలుగుదేశం వాళ్ళు మీ పార్టీ వాళ్ళు ఏం చేస్తారంటే నాకు ఎప్పుడు కూడా ఉంటారు. మా వాడు ప్రెస్ మీట్ పెట్టాడు అనుకో, దాన్ని ఆమె కళ్ళు ఆడుకోవడం చూసి మా వాడు ఆడినా అన్నారు అనుకో, దాన్ని కత్తిరించి దానికి సెలవులు పలవలు చేసి ఆయన కింద వేసి కూడా తగిలిచ్చి తిప్పుతారు ఆయన.
కాదు. కిందనేం తగిలించవసరం లేదు, మాట్లాడింది యాచి అట్లా తీసుకొచ్చి వదిలితే చాలు, అదే పెద్ద వైరల్ తెలుసా.
అవునా?
నేను ఈ దోశ ఎందుకు సరిపోవట్లేదు అన్నానంటే, జనరల్గా రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు తెలుగుదేశం ప్రభుత్వం, రెండు వేల పంతొమ్మిదిలో మీ అన్న వచ్చాడు, మొత్తం అంతా నాకించేసాడు.
అవును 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 అవును
ఇప్పుడు ఇది రెండు వేల ఇరవై నాలుగు, అవునా? మళ్ళీ రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు చేసిన ఆరోపణలు చేస్తాడే ఇప్పుడు కూడాను. ఈ ఐదేళ్ళు ముఖ్యమంత్రిగా చేశాడు కదా.
అంతే. వరే నేను ఒకటి చెప్పేది వింటా?
ఇప్పుడు అట్లా చెప్పాను, క్వశ్చన్ కావాలా, క్వశ్చన్ పూర్తి చేయని.
ఓకే చెప్పరా చెప్పు.
ఇప్పుడు నువ్వు ఇప్పుడు ఏదైతే తెలుగుదేశం మేనిఫెస్టో పట్టుకుని విమర్శలు చేస్తున్నావో, ఇయే విమర్శలు రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో కూడా చేశాడు.
చేశాడు, నమ్మారు, నూట యాభై ఒకటి సీట్లు ఇచ్చారు.
ప్రజలు నమ్మారు, భారీ మెజార్టీ మీకు ఇచ్చారు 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 కదా. మరి నువ్వు విమర్శ చేసేటప్పుడు ఈ రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు దాకా మీరు ఏం పీకారో చెప్పుకొని చెయ్యాలి కదా. మళ్ళీ రెండు వేల పద్నాలుగుకి వెళ్ళిపోయారా?
మరి నేను చెప్పేది ఏంది, రెండు వేల పద్నాలుగులో ఏం వాగ్దానాలు అయితే చేశాడో, ఏదైతే ప్రతి అప్పుడు అధికారంలో ఉన్నటువంటి తెలుగుదేశం మీద ఏ విధంగా అయితే విమర్శలు చేసినాడో యాజ్ తీసి మళ్ళా దించుతాడు.
అవును అవును,
ప్రజలు నమ్ముతారులే గొర్రెలు కదా అనుకుంటాడు.
మీరు చేసింది చెప్పుకోరా,
మేమేం చేసింది అండి బొక్క, ఏం చేసామా, ఏం చేసామురా?
చేసింది ఏం లేదనే కదా నిజంగా.
ఇప్పుడు వాస్తవాలు మాట్లాడుకోవాలా. అరే మనం ఏదున్నా కూడా నేను కరెక్ట్గా మాట్లాడేటువంటి మనిషిని.
నువ్వు కరెక్ట్గా మాట్లాడతావని నేను పిలుచుకొచ్చాను.
నేను అదే చెప్పేది, ఉన్నది ఉన్నట్టు మాట్లాడతాము.
ఉన్నది ఉన్నట్టు మాట్లాడతాను మరి.
మేమేం ఏం ఏం పేరు కట్టలు కట్టినామన్నాడా? ఏం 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 పెట్టినాము?
కానీ ఒక ఒక మంచి పేరు తీసుకొచ్చారు చెప్పనా, మంత్రులు అంటే వాళ్ళకి బూతులు మాట్లాడితేనే మంత్రులు అవుతారు అని ఒక పేరు.
ఏమే మీరు బూతులు అంటారు, మేము నాడు వేద మంత్రాలు అంటాం. అంటే తెలుగు ఉచ్చారణ ఏ విధంగా మాట్లాడతారు అసలు పండితులు కూడా ఆలోచన చేస్తారు, బా ఏమిరా వీళ్ళు ఈ మాదిరి మాట్లాడుతున్నారు, వీళ్ళ దగ్గర పోయి మనం నేర్చుకోవాలి అని చెప్పి కూడా ఆలోచన చేస్తారు.
అంటే బూతులు వస్తే సరిపోద్ది మీ పార్టీలో.
బూతులు రావాలా, మర్డర్లు చేయాలా, ఎర్రచందనం అక్రమ రవాణా చేయాలా, గంజాయి తోలాలా, ఇసుక తోలాలా, మైనింగ్ చేయాలా, పీడిఎఫ్ ఉండి నెలలు కొన్ని నెలల పాటు సబ్ జైల్లో ఉండాలా, ఇటువంటి వాళ్ళకి మాత్రమే మా పార్టీలో అవకాశం ఉంటుంది, ప్రాధాన్యత ఉంటుంది, టికెట్లు ఉంటాయి, ఎమ్మెల్యేలు అవుతారు, ఎంపీలు అవుతారు, జెడ్పీటీసీలు అవుతారు, ఎమ్మెల్సీలు అవుతారు. ఎమ్మెల్సీ ఆనందబాబు ఉన్నాడు, సబ్ డోర్ డెలివరీ చేశారు, వాడిని సస్పెండ్ చేయొచ్చు కదా, చేయము.
ఉన్నాడు, చేశాడు.
ఎందుకంటే మాకు కావాల్సింది అటువంటి వాళ్ళే. మా పార్టీలో ప్రాధాన్యత కూడా ఎక్కువ వాళ్ళకే ఉంటుంది.
మర్డర్లు మర్డర్లు చేసే వాళ్ళకి, మానభంగాలు చేసే వాళ్ళకి, బూతులు.
మర్డర్లు, మానభంగాలు, ఆడవాళ్ళు ఆడవాళ్ళు పోతా ఉంటే చీరలు లాగాల, అట్లా ఆ విధంగా ఉంటేనే మేము వాళ్ళని లైక్ చేస్తాం.
కానీ మీ దరిద్రం ఏంటంటే ఒక్క మంత్రి ఆ ఆయా శాఖలకు సంబంధించి మాట్లాడరు మాట్లాడరు ముఖ్య ముందు ముఖ్యమంత్రి ప్రెస్ మీట్ పెట్టడు.
మాట్లాడు తెలియచే కదా.
అయినా సరే మీరు కండువాలు వేసుకుని ప్రచారం చేస్తూ ఉంటుందే చూడటానికి చాలా అసహ్యం వస్తుంది.
అసహ్యం అంటే అంటదే
మరి మీరు కానీ ఆ మాత్రం తెలివి ఉండదా మీకు?
ఎందుక
ఎందుకు ఉండదా?
ఎందుకని
ఇప్పుడు పక్క రాష్ట్ర మంత్రులు ఉన్నారనుకో, ఆయా శాఖలకు సంబంధించి ప్రెస్ మీట్ పెట్టి ప్రజలకు దానివల్ల ఒరిగింది ఏంటి, పీకింది ఏంటి అని చెప్పి వివరించే ప్రయత్నం చేస్తారు.
మేము చేసింది ఏమన్నదంటారు, ఏం చెప్పుకున్నామో బాబాయ్ మర్డర్ చెప్పామా, లేదంటే కోట్ల రూపాయలు అవినీతి చేసామని చెప్పామా, సచివాలయం తాకట్టు పెట్టామేమా, మూడు రాజధానులు కడుతున్నామని చెప్పి ఏమి చెప్పామో, ఏమి చెప్పాలా?
చెప్పాలి, బాధ్యత ఉంది మంత్రులకు ఉంది కదా.
ఆ మంత్రులు తెలిసే కదా
అంటే నిశానిగాళ్ళు అందరినీ తీసుకొచ్చి మంత్రులుగా కూర్చోబెట్టి బుద్ధి తిట్టి
అంగుటి వాళ్ళందరినీ తెచ్చేది.
సరిపోయింది పో. మరి ఆ గోరంట్ల మాధవ్ గారిని కూడా తీసుకొచ్చి ఏదో నా మీద పదవిలో కూర్చోబెట్టుకుని అన్న పక్కన కూర్చోబెట్టుకుంటే అయిపోయేదిగా.
అన్నకి ఆడ పొగల చూపి చూపిస్తాడు, ఎగిరి బాధ.
ఆడేమని ఏం చేసాడు అర్థం
వీడు వీడు ఏం చేస్తాడు తెలుసా, టికెట్ నాకు కన్ఫామా కాదా కన్ఫామ్ కాదా సజ్జలకి ఫోన్ చేస్తానంట.
మనం చేసేటండి వీడియో కాల్.
ఎత్తే ఫోన్ ఎత్తే సార్ వీడియో కాల్ వీడియో వీడియో కాలే ఓరి ఓడి గుడ్లన్నా లేవా దాన్ని రాబండ్రా స్వామి అని తట్టుకోలేక నాకు కూడా ఫోన్ చేసి చెప్పినాడు, ఓరి నైనా నువ్వు అన్న ఒకతో మాట్లాడరా, నేను మళ్ళీ మాట్లాడితే నువ్వు సైకిల్ ఉండరా స్వామి అంటే మళ్ళీ ఇప్పుడు ఆపినాడు.
కాదు ఇంకో డౌటు, ఆరు కాకముందే లైట్లే వేస్తాను అంటున్నాడు. ఆరు కాకముందే ఇంకా వెళ్తుండగానే ఎండాకాలం సాధారణంగాను ఆ విషయం అందరికీ తెలుసు రే, ఎండాకాలం కదా. ఎండాకాలం సాధారణంగా ఆరున్నర వరకు కూడా చీకటి పడదు, చీకటి పడదు.
చీకటి పడదు. అవును
మాట్లాడితే టైం చూసుకుంటాడు, ఏదో రేసీకటి ఉన్న వాళ్ళలాగా. నేను ఆరు గంటలకు ర్యాంప్ ఎక్కడ అంటాడు, ఏదో క్యాట్ వాక్ చేసి పిల్లలాగా. ఒకవేళ ర్యాంప్ మీదకి వెళ్ళా కానీ చుట్టూ సెక్యూరిటీ ఉంటుంది.
ఉంటుంది.
నాలుగున్నర ఐదు గంటలకి లైట్ వేసేయమంటున్నాడు. ఏం
మా అన్న నల్లది డ్రెస్ డిజైన్ చేశాను చూసావా?
నేను చూడలా.
ఇప్పుడు Chandrababu నాయుడు గారి కంటే జెడ్ ప్లస్ ఏదో సెక్యూరిటీ ఉండదు, ఆ సెక్యూరిటీ మాత్రమే మా అన్న కూడా డిజైన్ చేసుకున్నాడు.
ఉంది ఉంది ఉంది
అంటే ఏపీ పోలీస్ అనే ఉంటుంది, ఎన్ఎస్ఎల్ అంట.
తెలుసు, అవును తెలుసు తెలుసు.
వాళ్ళు ఏం చిన్న ఓవర్ యాక్షన్ చేయడం లే.
వాళ్ళేం చేయట్లా. ఎందుకు వెళ్ళట్లేదు రేసు ఎకటా లేదంటే ఇంకోట ఒక అది ఒక ప్రచారం జరుగుతుంది, ఆరు దాటితే ఎందుకు వెళ్ళట్లేదు ర్యాంప్ మీదకి అని చెప్పేసి ప్రచారం జరుగుతుంది.
ర్యాంప్ మీద ఎందుకంటే మా అన్న వేసుకునేది హీల్స్ వేసుకుంటాడు,
ఆహా ఓకే,
అర్థం కదా. ఆడేమన్నా రాళ్ళు పాడు అట్ట ఇట్ట మంచి అంటే ఉన్నాయనుకో, పడినా పడితే
పడిపోతాడు. మరి ఆ మాత్రం ప్రతి సభలోనే ర్యాంప్ వేయడం దీనికి, ఇది ఎలాగే వెళ్ళని తెలుసు మరి
మీరు ఎలా ఎవడో. కారణం ఏంటంటే సరే ఉండాలి కదా అట్లా సోయింగ్.
షోయింగ్కి. అది కూడా ప్యా అది ర్యాంప్ కాదు వాస్తవానికి, ప్యాన్ రెక్కలు ప్యాన్ రెక్కలు.
మనం గ్రీన్ మ్యాట్లు వేసుకుంటాం, ప్యాంట్ రెక్కలు మనమే ఐడియా ఇచ్చింది, ఇదో నాకు కూడా వేసుకోండి, ఇదో
నాకు తెలుసు, నేను చూసాను, నేను నాకు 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 అది చూసినట్టు గుర్తుకొచ్చింది, అది ప్యాన్ రెక్కలు అయ్యి అని చెప్పి.
ఎరుగడ వేసుకోండి. ఇదే డిజైన్ ఆడేసింది ఇప్పుడు
కానీ మళ్ళీ నూట డెబ్బై ఐదు నూట డెబ్బై ఐదు గెలుద్దాం నీది స్లోగన్ ఒకటి ఉంది కదా, నూట డెబ్బై ఏడు నీ నీ నినాదం అది.
నూట డెబ్బై ఏడు.
మళ్ళీ ఒకవేళ
నేను మీకు పెట్టుకోండి మా అన్నను నూట డెబ్బై ఏడు గెలిచినాకనే దించి మళ్ళా మళ్ళా ముఖ్యమంత్రి సీటు మీద కూర్చొని పెట్టుకుంటా.
నేను అదే అంటున్నా నేను అదే అంటున్నా మళ్ళీ మీరు నూట డెబ్బై నూట డెబ్బై ఏడు నూట డెబ్బై ఏడు గెలిస్తే కనుక రాష్ట్రంలో రాష్ట్రంలో యువత అందరి చేతుల్లోని కూడా అటో నిమ్మకాయ బద్ద ఇటో నిమ్మకాయ బద్ద ఇచ్చి చేతికి ఉప్పేసి చెప్తారు కదా, ఉప్పేసి చెప్తారు కదా, ఉప్పు కారం కూడా వేసిస్తారా?
ఉప్పు వేసి ఉప్పు కారం వేసిస్తాం, ఉప్పు కారం వేసి మహానుభావుడిని.
మహా మహానుభావులు. ఇంటి ఇంటికి రెండు బద్దల కార్యక్రమాన్ని కాదు, ఇంటికి రెండు బద్దల కార్యక్రమం అని చెప్పేసి అని
అంటే నువ్వు నవ్వుతున్నావు కానీ మనం ఇలా మా గ్రౌండ్లో బ్రహ్మాండంగా ఉన్నది ప్రజాదరణ.
ఏడున్నదే ఏడున్నదే
ఏం ఉన్నది, ఐదు వందల రూపాయలు లెక్కిచ్చి ఒక క్వార్టర్ ఇచ్చి ఆయన మనుషులు పెట్టుకోవాలి. స్కూల్ బస్సులు, ఆర్టీసీ బస్సులు, వ్యాన్లు అన్ని స్కూల్.
ఏం
ఒరే నీకు గమ్మత్ తెలిసిన మా వాడు యాడైనా మీటింగ్ జరిగితే ఆ స్కూల్లో పోయి పని చేయించాడు.
చెప్పు చెప్పు. చెట్లు ఎందుకు నరికేస్తారు అర్థం కావట్లా?
మా వాడు హెలికాప్టర్లో పోతా. ఇప్పుడు రాజా ఇప్పుడు రాజశేఖర రెడ్డి ఎట్ట చనిపోయినాడు రా, ఎట్ జరిగినాడు పెద్ద ఆయన హెలికాప్టర్ కూలిపోయింది, చెట్లు నడిమధ్యలో పడి పడినాడు.
హెలికాప్టర్ హెలికాప్టర్ అవును అవును.
ఒకవేళ అలాంటి ప్రమాదం ఏమన్నా వచ్చాదేమో అని ముందుగా గ్రహించి ముందు జాగ్రత్తతో వందల సంవత్సరాలు వయసు ఉన్నటువంటి చెట్లను కూడా నేలమట్టం చేసి, అంటే ఒకవేళ పైనుంచి హెలికాప్టర్ ఏదన్నా ఇదైనా కూడా ల్యాండ్ అవుతుంది కదా కరెక్ట్గా.
ఒరే ఇప్పుడు ఇప్పుడు అట్ట కాదు,
చెట్లు ఉంటే చెట్లలో రెక్కలు రెక్కల దగ్గర ఆమె పేలిపోతాం.
హెలీప్యాడ్ ఒక కిలోమీటర్ రెండు కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. రెండు కిలోమీటర్ల చుట్టుపక్కల మొత్తం చెట్లు నరికేస్తున్నాడు. ఆ ఆ హెలికాప్టర్కి టైర్లు ఉండవు రోడ్డు మీద వెళ్తానికి. పోనీ రోడ్డు మీద వెళ్తున్నారు రెక్కలు వెళ్తాయని చెప్పి కింద నుంచి వెళ్తుందా?
అవును, అది దిగుతుంది అంతే. స్టాండ్, ఆహా స్టాండ్ బాగా దిగుతుంది.
ఎంత మరి ఎంత మరి దిగిపోద్దా?
ఒకవేళ అట్టకాదు పోయి ఒకవేళ ఏదన్నా ఇబ్బంది జరుగుతుంది, మోటార్ గీటరు గాలి మోటార్ పాడు ఏదన్నా పెట్రోల్ అయిపోయి ఎట్లా జరుగుతుంది సంథింగ్ జరగని జరిగింది అనుకో, అప్పుడు మా అన్న పోవాలి నేనా.
పొద్దు
అందుకోసం అని చెప్పి ఆ చెట్లు ఉంటే చెట్లు తగులుకొని హెలికాప్టర్ పేలిపోయే ప్రమాదం ఉంటుంది. అందుకు చెట్లు ఉన్నాను, అందుకు చెట్లను నరికేసి ఒకవేళ ల్యాండ్ కావాలన్నా సడన్ గా ల్యాండ్ అవుతాడు, అందుకు చెట్లు నరికేది.
మీరు మందులు వేసుకోవాలో మేము మందులు వేసుకోవాలో అస్సలు అర్థం కాదు, మాకు అస్సలు అర్థం కావట్లే.
మేమైతే వేసుకుంటాం.